హలో అండి, welcome to my channel Home Melodies. ఈ రోజు అయితే నేను డ్రై చికెన్ రెసిపీని ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. డ్రై చికెన్ రెసిపీ ఇష్టపడే చికెన్ ప్రియులకు మళ్ళీ మళ్ళీ తినాలనిపించే చికెన్ ఫ్రై అయితే చేసి చూపిస్తానండి. దీనికి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. ఎంతో టేస్టీగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. ముందుగా అయితే ఉల్లిపాయలని, పచ్చిమిరపకాయలని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్ని శుభ్రంగా కడిగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మ్యారినేట్ చేసుకొని 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ని తీసి ఒక బౌల్లో వేస్తున్నాను. ఇప్పుడు ఈ చికెన్తో డ్రై చికెన్ని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక పాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకొని అందులో చికెన్ వేసుకోవాలి. ఒక్కొక్కటిగా చికెన్ వేసుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేయించేసుకోవాలి. మొత్తం చికెన్ అంతా అందులో వేసేసుకోవచ్చు. వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇది వేయించుకుంటున్నప్పుడు కొంచెం వాటరీగా అయ్యే వరకు కూడా వేయించుకోవాలి. వేయించుకొని దాంట్లోనే కొంచెం పసుపు, సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. అందులో వాటర్ వచ్చేస్తుంది. మనం కలుపుతూ వేయించుకుంటున్నప్పుడు వాటర్ వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా కూడా ఎగిరిపోయే వరకు కూడా వేయించుకోవాలి. డ్రై చికెన్ అంటే డ్రైగా అయ్యే వరకు కూడా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, అందులో వాటర్ వచ్చేస్తుంది. దాంట్లో దానికి సరిపడా సాల్ట్ని అయితే వేసేస్తున్నాను. లైట్గా పసుపు వేస్తున్నాను. చాలా ఈజీగా అయిపోతుందండి. ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు. చాలా ఈజీ ప్రాసెస్లో ఎవరైనా కానీ చేసేసుకోవచ్చు. అంత తొందరగా కూడా అయిపోతుంది. మరి మ్యారినేట్ చేసుకుని పెట్టుకుంటే చికెన్ని అదొకటి సరిపోతుందండి. మిగతాదంతా ప్రాసెస్ అంతా చాలా ఈజీగా అయిపోతుంది. ఇక్కడైతే నేను మిరియాల పొడి అయితే వేస్తున్నాను. మిరియాల పొడి వేసుకుంటే కొంచెం స్పైసీగా బాగుంటుంది. మిరియాల పొడి వేసుకున్న తర్వాత మరొకసారి కలిపేసుకోవాలి. ఇలాగా సాల్ట్, మిరియాల పొడి వేసాం కదా, మీకు బాగా పట్టేలాగా కొంచెం కలుపుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. చికెన్ అంతా ఒక గిన్నెలోకి తీసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొందరికి రీచ్ అవుతుంది.
మొత్తం చికెన్ అంతా ఒక గిన్నెలో తీసేసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత అదే పాన్లో మరి కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేస్తున్నాను. కరివేపాకు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని అందులో వేసేసుకోవాలి. అవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా కలుపుతూ వేయించుకోవాలి. ఈ డ్రై చికెన్ ఫ్రైడ్ రైస్లోకి బాగుంటుంది, పలావ్లోకి బాగుంటుంది. ఇలా డ్రైగా ఇష్టపడే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది ఈ డ్రై చికెన్. ఇలా కలుపుతూ ఉల్లిపాయలను అయితే వేయించేసుకుంటున్నాను. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగుతూ ఉండగా దీంట్లో కొంచెం సాల్ట్ని అయితే వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయల్లో సాల్ట్ వేయగానే తొందరగా మగ్గిపోతాయి. బాగా వేగిపోయిన తర్వాత చికెన్ పీసెస్ని మనం వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుని ఒకసారి మరొకసారి కలుపుకోవాలి. చికెన్ అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుతూ ఒకసారి వేయించుకుంటే అవన్నీ కూడా బాగా పడతాయి అన్నమాట. ఇప్పుడైతే దీనికి సరిపడినంత కారం అయితే వేసేసుకోవాలి. స్పైసీగా, బాగా స్పైసీగా ఇష్టం అనుకుంటే కొంచెం కారం వేసుకోవచ్చు. ఎవరికి సరిపడినంత వాళ్ళు వేసుకోండి. అందులో పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాం, అల్లం వెల్లుల్లి పేస్టు, మిరియాల పొడి కూడా వేస్తున్నాం కదా. ఇప్పుడైతే కలిపేస్తున్నాను బాగా. కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకుంటే కొంచెం స్పైసీగా కారంగా ఉండదు, కానీ కలర్ వస్తుంది. అది వేసుకుంటే కొంచెం రెడ్డిష్గా కావాలి అనుకుంటే అది వేసుకోవచ్చు మనం. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా పౌడర్ అయితే వేస్తున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. అంత మసాలా అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మరొకసారి కొంచెం వేయించుకుంటే ఇక్కడ నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ కొంచెం వేస్తున్నాను కలర్ కోసం. ఇది బాగా కలుపుకుంటే డ్రై చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవచ్చు మనం.
చాలా ఈజీ ప్రాసెస్లో ఎవరైనా కానీ తయారు చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా దీన్ని తయారు చేసుకోవచ్చు డ్రై చికెన్ని. ఇప్పుడైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఈ చికెన్ రెసిపీని మనం ఎక్కువ ఆయిల్ వేసి వేయించలేదండి, కాబట్టి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. గట్టిగా ఉండకుండా చాలా పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటుంది. తక్కువ ఆయిల్తోనే మనం బాగా మగ్గించి చేయడం వల్ల ఈ చికెన్ అనేది చాలా మెత్తగా టేస్టీగా ఉంటుంది. మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, మిరియాల పొడి ఇవన్నీ కూడా చాలా టేస్టీగా బాగుంటుంది చికెన్. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఒకసారి డ్రై చికెన్ రెసిపీని తయారు చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.